Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం మునగాకుతోటి జొన్న రొట్టె చేసుకుందాం. చూడండి, మునగాకు కాస్త లేత ఆకు తెచ్చాము. ఈ ఆకుతోటి జొన్న రొట్టె చేసుకుందాం. చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి, తినాలి కదా మనం. జొన్న రొట్టె ఏమో చలువ చేస్తుంది, ఈ మునగాకు వేడి, అందుకని ఈ రెండు కాంబినేషన్స్ బాగుంటాయి. ఇప్పుడు దీంతో మనం జొన్న రొట్టె ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఈ ఆకు నేను కడగలేదండి, కడిగితే తడి తడి అవుతుంది. అందుకని ఏం చేశానంటే తడిగుడ్డ వేసి తుడిచా. కాస్త గుడ్డంతా తడుపుకొని తడిగుడ్డలో వేసి ఇట్లా నలిపేస్తే అదే గుడ్డలో పెడితే మళ్ళీ ఫ్రెష్ అయిపోయింది. సో అండి, ఇప్పుడు బాండీలో కాస్త నూనె పోసుకొని ఈ ఆకు వేయించుకుందాం. ఫస్ట్ ఫస్ట్ కాస్త నూనెలో వేయించుకోవాలండి ఆకు. వేయించుకుంటే తప్ప మనకు కాస్త డైజెషన్ అవ్వదు. పచ్చి ఆకు డైరెక్ట్ వేస్తే డైజెషన్ అవ్వదు. ఇది కాస్త వేగిన తర్వాత అప్పుడు మనం జొన్న రొట్టె ప్రిపేర్ చేద్దాం. నేను ఒక మూడు నాలుగు రొట్టెలకి ఒక రెండు గుప్పెళ్ళు వేసా. రెండు గుప్పెళ్ళు వేస్తే చూడండి ఎంత అయిపోయిందో ముద్దలాగా. ఒక నాలుగు రొట్టెలకి ఒక రెండు గుప్పెళ్ళు వేసా చాలు. చూడండి మునగాకు ఇట్లా వేగిపోయిందో. ఇట్లా వేగితే మనకి డైజెషన్ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే జొన్న రొట్టెలో ఎక్కువ కాలదు కదా, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని ఇట్లా వేయించుకుంటే కాస్త టేస్ట్ బాగుంటుంది, మనకి ఈజీగా అరుగుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకుందాం. చూడండి, ఇది ఆకు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదే బాండీలో ఒక గ్లాసు వాటర్ పోసేసుకుందాం. ఒకటిన్నర వాటర్ పోసాను. చూడండి, మనం వేసుకునే పిండిని బట్టి సాల్ట్ కూడా వాటర్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ జొన్న పిండి మనం ఏ గ్లాస్తో వేసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ ఏ గ్లాస్తో పోసుకున్నామో ఆ గ్లాస్తో పిండి పోసేసుకోవడం. నీళ్ళు కాస్త తెరలాలి. చూడండి, నీళ్ళు తెరులుతానే కదా పిండి పోసుకుందాం. అది వన్ అండ్ హాఫ్ పోసాను. వన్ అండ్ హాఫ్ నీళ్ళు, వన్ అండ్ హాఫ్ పిండి.
ఒక గ్లాసున్నర నీళ్ళు, ఒక గ్లాసున్నర పిండి. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసి కాసేపటి పక్కన పెట్టుకుందాం చల్లారేదాకా. ఇట్లా కలిపేసి చల్లారిన తర్వాత పిసుక్కుందాం. చూడండి, ఇప్పుడు మూత పెట్టి కొంత చల్లారిన తర్వాత అప్పుడు కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, కాస్త గోరెచ్చగా ఉంది. గోరెచ్చగున్నా పర్లేదు. ఇప్పుడు దీంట్లోనే ఇది బాండి కాబట్టి ఇంకా వేరే వెడల్పాటి దక్కర్లేదు, ఇంకా కాస్త వేడి ఉంది. చూడండి, పిండి చల్లారింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర అక్కర్లే కానీ జొన్న పిండి కాస్త హార్డ్ ఫుడ్ కదా, డైజెషన్ కోసం ఇది వేయడం. తర్వాత నెక్స్ట్ మునగాకు మనం వేయించుకున్నాం కదా, ఈ వేయించుకున్నాకు తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఉల్లిపాయలు ఉడికేప్పుడు వేయొద్దండి, ఇవి ఉడికేప్పుడు వేస్తే టేస్ట్ బాగుండవు. అందుకని చల్లారిన తర్వాత ఇట్లా కలుపుకునేప్పుడు వేస్తే మనకి తర్వాత జొన్న రొట్టె కాలుతుంది కదా, అప్పుడు బాగుంటాయి. కాస్త కొత్తిమీర, అంతే. ఇవన్నీ వేసుకొని కలుపుకొని మనం జొన్న రొట్టె చేసుకుందాం. జొన్న రొట్టె చేయడం చాలా ఈజీ అండి, అందరూ చాలా కష్టం అనుకుంటారు. ఇట్లా ఒక గ్లాసు పిండికి ఒక గ్లాస్ వాటర్ అట్లా మనం ఈక్వల్గా పోసుకుంటే పిండి కరెక్ట్గా వస్తుంది. బాగా కలుపుకుందాం. ఇట్లా కలుపుకుంటే ఆకు అంతటా కలుస్తుంది కదా. జొన్న రొట్టెకి ఉల్లికారం చేస్తున్నా. చూడండి, ఉల్లిపాయలు కోసాను. దీంట్లో ఒక నాలుగు వెల్లుల్లి, కాస్త సాల్ట్, దీంట్లో ఒక స్పూను కారం. చూడండి, ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ నూరుకున్నాం కదా, దీంట్లో కాస్త నిమ్మరసం. నిమ్మరసం పిండుకుంటే బాగుంటుంది టేస్ట్. చూసుకొని పిండుకోండి, ఎక్కువ అక్కర్లేదు. నెక్స్ట్ కొంచెం ఆయిల్. ఇది ఉల్లిపాయ కారం బాగుంటుంది. ఇట్లా జొన్న రొట్టెకు ఈ ఉల్లిపాయ కారం మంచి టేస్ట్ వస్తుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు జొన్న రొట్టె ప్రిపేర్.
చూడండి, ఇట్లా ముద్ద చేసుకున్నాం కదా. ఈ కవరు ఇట్లా మన పాల కవర్ ఇది. మీకు చిన్న సైజ్ చేసి చూపిస్తాను. పెద్దదైతే నేను పీట కోలతోనే చేసుకుంటా నేను. కాకపోతే మీకు చేయరాని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇట్లా కవర్తో చేసి చూపిస్తున్నా. చూడండి, ఇట్లా కవర్ పెట్టుకొని ఈజీగా చేసుకోండి. నేనైతే కర్రతో చేస్తా, ఇట్లయితే ఈజీగా వస్తుంది. నేను మామూలుగా పొడి పిండి వేసి కర్రతో చేసుకుంటా. ఇట్లయితే చేయరాని వాళ్ళకి ఇట్లా ఈజీగా వస్తుంది. అంతే, పలచగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ కవర్ తీసేద్దాం. కొంచెం కవర్ పెద్దగా ఉంటే ఇటు ఎడ్జిలోకి వెళ్ళిపోదు. పగుళ్ళు ఏమైనా ఉంటే ఇట్లా జాయింట్ వేసేసుకోండి. కొంచెం ఏమన్నా పగుళ్ళు వస్తే మనం పిండి బాగా మెత్తగా పిసికితే ఈ పగుళ్ళు రావు. చేతికి మంచిగా వాటర్ తడుపుకొని పిండి పిసుక్కుంటే ఇట్లా పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టే కదా, ఒక్క డ్రాప్ అట్లా, మరి ఖాళీ పెనం పెట్టకుండా ఒక్క డ్రాప్ అట్లా. చూడండి, ఇట్లా తీసుకున్నాం కదా, ఇదిగో ఇట్లా తీసుకోవచ్చు. ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది కవర్కి. అట్లా వేసేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసి ఒక్క టూ మినిట్స్ అట్లా ఉంచుకోండి, కాలిపోద్ది అది. చూడండి, ఇట్లా పిండి బాగా ఇట్లా కలపాలి గట్టిగా. కొంచెం చేయికి తడి పెట్టుకొని, ఈ ఉల్లిపాయలు మీకు రాలిపోతాయి అని అనిపిస్తే లైట్గా ఒక్కసారి ఇట్లా మిక్సీ పట్టుకొని తిప్పేసి కలుపుకోండి. అప్పుడు ఇంకా టేస్ట్ ఉంటే జొన్న రొట్టెలు మెత్తగా వస్తాయి. మనం ఉల్లిపాయ మిక్సీ పట్టుకొని వేసుకుంటే జొన్న రొట్టెలు చాలా మెత్తగా వస్తాయి, మంచి వాసన కూడా వస్తాయి. ఇట్లయితే కాస్త రాలిపోయినట్టుగా అనిపిస్తుంది మీకు పెనం మీద. అట్లా ఒక్క రౌండ్ మిక్సీ తిప్పుకోండి. చూడండి, అయిపోయింది జొన్న రొట్టె. ఈ జొన్న రొట్టె మనం తీసుకొని ఇట్లా బుట్టలో పెట్టుకోవాలి. మీకు వెదురు బుట్టలు ఉంటే వెదురు బుట్టలలో పెట్టుకోవచ్చు కాల్చిన తర్వాత. వెదురు బుట్టలు లేకపోతే జల్లి బుట్ట ఉంటుంది చూడండి, జల్లి బుట్టతో పెట్టుకోవాలి. అందులో పెడితే కాస్త ఏంటంటే మనం ప్లేట్లో పెడితే తడి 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 తడిగా ఉంటాయి అన్నట్టు. అందుకని ఒక్క ఐదు నిమిషాలు అట్లా జల్లెడ బుట్టలో పెట్టుకుంటే తడి పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒక చేసుకుందాం ఇంకొకటి. ఫస్ట్ పెనం మీద మటుకు కాస్త నెయ్యి కానీ నూనె కానీ రుద్దుకోండి. తర్వాత ఈ కవర్కి కూడా కాస్త నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు.
ఇట్లా కవర్ మీద ఒత్తుకుంటే మీకు చాలా ఈజీగా వస్తుంది. కర్రతో చేసుకునేటోళ్ళు కర్రతో చేసుకోవచ్చు, కాకపోతే పొడి పిండి వేసుకొని చేసుకోవాలి కర్రతో చేసుకుంటే. ఈ కవర్తో అయితే మీకు పిండి కూడా అవసరం లేదు. పెద్ద కవర్ కావాలంటే పెద్ద కవర్తో, చిన్న చిన్నవి కావాలంటే చిన్నవి. ఇట్లా మునగాకుతో చేసుకుంటే చాలా బాగుంటాయండి టేస్ట్. ఇప్పుడు మునగాకు వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి జొన్న రొట్టెలో చేసుకుంటే జొన్న పిండి చలువ చేస్తుంది. అందుకని ఈ చలువకి ఈ వేడి చేసేదానికి బాగుంటుంది, కాంబినేషన్ సరిగ్గా సరిపోద్ది. ఈ ఉల్లిపాయలు మీరు ఇట్లా పొడి పొడి కలుపుకోకుండా పేస్ట్ చేసి కలుపుకోండి, బాగుంటుంది. మెత్తగా వస్తాయి అప్పుడు ఇంకా దో జొన్న రొట్టెలు. చూడండి ఇట్లా తీసేయని కవరు ఈజీగా వచ్చేస్తుంది ఇట్లా. చూడండి ఇట్లా మనం ఇట్లా జల్లి బుట్టలో పెట్టుకుంటే బాగుంటాయి రొట్టెలు. ఒక్క ఐదు నిమిషాలు ఇట్లా జల్లి బుట్టలో వేస్తే మనకి తడి లేకుండా బాగా వస్తాయి. ఒక్కొక్క రొట్టె సిమ్లో పెడితే కనీసం ఐదారు నిమిషాలు పడుతుందండి కాలడానికి, చాలా టైం తీసుకుంటుంది. అందుకని నెమ్మదిగా కాల్చుకోవాలి, కొంచెం టైం పడుతుంది జొన్న రొట్టె చేసుకోవాలంటే. కాస్త నెమ్మదిగా కాలాలంటే టైం. చపాతీ అయితే టూ మినిట్స్కి ఒక చపాతీ కాలిపోద్ది, ఇవేమో కాస్త లేటు. అందుకని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే నెమ్మదిగా కాలుతాయి. ఒక్కొక్కటి ఐదారు నిమిషాలు, ఏడెనిమిది నిమిషాలు కూడా పడుద్ది ఒక్కొక్కటి, అంత టైం తీసుకుంటుంది. ఈ మునగాకు జొన్న రొట్టె చాలా మంచిది ఇది. ఇట్లా చేసుకోండి మీరు, బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్కే చేసుకోవాలండి ఇది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే బాగుంటుంది. ఎందుకంటే నైట్ టైం తింటే కాస్త జొన్న పిండి అరగదు, చిన్న ఏజ్ వాళ్ళకైతే అరుగుతుంది. అందుకని పొద్దున్నే ఎనిమిది తొమ్మిదింటప్పుడు చేసుకొని ఒంటి గంటకు అన్నం తినేస్తే అప్పుడు అరుగుతుంది. ఈ నైట్ టైం జొన్న రొట్టెలు అంటే కాస్త కష్టం అరగడం. ఏడింటప్పుడు తినేటోళ్ళకైతే పదింటి వరకు పదకొండింటి వరకు అరిగిపోద్ది. మనం ఏడింటికి ఎవరు తినట్లేరు కదా, ఏడింటికి తినేట్టుంటే కాస్త చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అసలు పొద్దున పూట చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం ఆ పని ఈ పని చేస్తూ ఉంటాం కాబట్టి కాస్త అరిగిపోతూ ఉంటాయి రొట్టెలు, మందం ఉంటాయి, అందుట్లో కొంచెం హార్డ్గా ఉంటాయి.
ఈ ఉల్లిపాయ మటుకు మీరు కాస్త ఊడిపోతున్నాయి అని అనిపిస్తే పేస్ట్ ఒక్కసారి ఇట్లా తిప్పండి. తిప్పి పేస్ట్ కలుపుకున్నారనుకో అసలు ఎంత టేస్ట్ ఉంటాయో అట్లా. చూడండి, నేనైతే ఇట్లా చేయితోటే ఒత్తేస్తా. ఇట్లా చేయితో ఒత్తేస్తే బాగా వస్తాయి. ఇట్లా మనకి ఎడ్జిలు పగిలినప్పుడల్లా ఇట్లా సరి చేసుకోవచ్చు. నాకు కవర్ కూడా అక్కర్లేదు, మంచిగా నేను కోలతో కూడా చేస్తా. నాకు జొన్న రొట్టెలు బాగా చేస్తుందండి. అదే రానోళ్ళకు చెప్పాను ఇట్లా కవర్లో వేసుకోండి అని. ఇట్లయితే మనకి ఎంత పలచగా వచ్చేది తెలుస్తూ ఉంటుంది. చేతితో చేసుకుంటే ఇట్లా చేతితో తెస్తే బాగా వస్తుంది. ఈ పగుళ్ళు ఉన్నాయి అనుకోండి ఇట్లా అట్లా సరి చేసుకోవచ్చు. పగుళ్ళు వస్తాయి. పగుళ్ళు ఎందుకు వస్తాయి అంటే మనం పిండి బాగా పిసుక్కోవాలి. పిండి ఎంత బాగా పిసికితే అంత పగుళ్ళు రాకుండా ఉంటాయి. నాలుగు రొట్టెలు చేస్తున్నా. నాలుగు రొట్టెలకు రెండు గుప్పెళ్ళు వేసాయి ఆకు, అంటే కాస్త ఎక్కువ వేసాయి, బాగుంటుంది కదా ఎక్కువ వేస్తే. ఇట్లా ఆకులు కనిపిస్తే పిల్లలు తినరు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే వేయించే కదా ఆకు, వేయించిన తర్వాత ఒక్కసారి మిక్సీ తిప్పేసేయండి. తిప్పేస్తే ఇంకా ఆకు కనబడదు, ఇక పేస్ట్ లాగా అయిపోద్ది. అప్పుడు పిల్లలు కూడా ఈ ఆకులు ఉన్నాయని తినరు. చిన్నపిల్లలు ఏంటంటే ఆకులు ఉంటే తినరు కదా, అందుకని వేయించిన తర్వాత చల్లారిన తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టేసేయండి, పేస్ట్ ఆకులు పిండిలో కలిసిపోద్ది. చూడండి అయిపోయింది జొన్న రొట్టె. మనకి ఎప్పుడైనా కాలి తీసేసినప్పుడు మటుకు నెయ్యి రుద్దుకోవాలి. ముందే నెయ్యి వేస్తే నెయ్యి మాడిపోయి మాడు వాసన వస్తుంది. అందుకని మనం ఒక్క సెకండ్లో తీసేస్తామనగా అప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే ముందు నుంచే వేసినాం అనుకోండి మాడిపోయి వాసన వస్తాయి అదొక రకంగా. మనం దించేప్పుడు వేసుకుంటే మంచి నేతి వాసన వస్తాయి అన్నట్టు ఇవి. అంతే, ఇట్లా వేడెక్కితే చాలు. చూడండి చూపించే కదా, ఇట్లా జల్లి బుట్టలో వేసుకుంటే ఏదో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా జల్లి బుట్టలు వేసుకుంటే ఆవిరి పట్టకుండా ఉంటుంది మనకి. చూడండి ఇప్పుడు ఇదిగో జొన్న రొట్టె చూడండి, ఇట్లా నెమ్మదిగా కాలితే ఈ కలర్ వస్తుంది, బాగుంటుంది. ఇట్లా జొన్న రొట్టెలు ఈ పండు మిరపకాయల కారం కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.
మా ఆవిడ చేసిన మునగాకుతో జొన్న రొట్టె సూపర్ అండి. తింటుంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది. Thank you, thank you.
ఉప్పు తక్కువ, అయితే కారం దోశ అనుకుంది.
ఈ జొన్న రొట్టెకు కాంబినేషను ఉల్లికారమే. ఉల్లికారం అయితేనే బాగుంటుంది టేస్ట్. మీరు ఏదన్నా ఆకుకూరలు వండుకోవచ్చు, తోటకూర కానీ పాలకూర. పాలకూర బాగోదు, తోటకూర పులుసు కూర, ముద్ద కూరలాగా అట్లా ముద్ద కూర చేసుకోవచ్చు, పొన్నగంటి కూర చేసుకోవచ్చు. ఆకుకూరలు ఏవైనా ఇట్లా పులుసు ముద్ద కూరలాగా చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. వెనకట వాళ్ళు అమ్మమ్మలు వీళ్ళు లంబాడీలు బాగా చేసేది కదండి, బాగా చేసుకునేది వాళ్ళు. మంచిగా ఆకుకూర పెట్టుకొని జొన్న రొట్టె చేసుకొని తినేది. అట్లా ఆకుకూరలతోటి బాగుంటుంది. ఆకుకూరలు వీలు లేనప్పుడు మటుకు బెస్ట్ ఏంటంటే పండుమిర్చి కారం. పండుమిర్చి ఇది కానీ ఇప్పుడు నేను చూపించే చూడండి, ఉల్లిపాయ కారం, ఒక ఎల్లిపాయ, జీలకర్ర వేసి కొంచెం నిమ్మరసం పిండుకొని కాస్త నూనె వేసుకుంటే సరిపోద్ది. అంత టేస్ట్ ఉంటుంది ఉల్లిపాయ కారం. జొన్న రొట్టె కాంబినేషనే ఉల్లిపాయ కారం. అంతేనండి జొన్న రొట్టెలు మీరు ట్రై చేయండి, బాగుంటుంది. నెయ్యితో కాల్చుకుంటే బాగుంటాయి. నెయ్యి వద్దు అనుకున్నప్పుడు నూనెతో కాల్చుకోండి, కానీ మార్నింగ్ టైమే చేసుకోండి జొన్న రొట్టె.